హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్ చూడండి. వర్షం పడుతుంటే ఎంత పచ్చగా ఉన్నదో చూడండి. వర్షం పడి ఉంటే పూలు కోసుకోవడమే లేదు. కనకాంబరాల పూలు చూడండి. ఈ గులాబీ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో వర్షం పడి ఉంటే. గుత్తులు గుత్తులుగా కాసాయి చూడండి. వర్షం పడేటాళ్ళకు అన్నీ చూడండి ఎంత బాగున్నాయో.
అంటే నువ్వు చెప్పినవన్నీ మీ అమెరికా నిజమేనన్నమాట.
ఇవి విరజాజులు. ఎక్కడ ఉన్నా
నేను చేతకాకుండా ప్రేమించినట్టు ఎక్స్ప్రెస్ చేస్తాను.
ఇవి చూడండి, మొన్ననే తీసుకున్నాము దీన్ని, అంతలోకే మొగ్గు వచ్చింది చూడండి ఈ ఫ్లాట్ని. మా గార్డెన్లో చిట్టి కాకరకాయలు వేసాము చూడండి. చిట్టి చిట్టి కాకరకాయలు చూడండి చూడండి
అప్పట్లో దానిలో
చూడండి, చిట్టి చిట్టి కాకరకాయలు చూడండి చూడండి.